ఈ మార్పు కొరకు కదలగా, బడుగు బలహీనులంత ఏకమయ్యి నడవగా, మాతృభూమి సేవ కొరకు కదిలినాము బిడ్డగా. పేద ప్రజల గుడిసెలో దీపం నీవు, తల్లి రాములమ్మ ఆశయాల రూపం నీవు. అన్నా అని పిలవగానే చిరునవ్వై వస్తావు. జై హరన్నా, జననేత హరన్నా, వెనకబడ్డ ఈ నేలకు వెలుగు నీవన్నా. జై హరన్నా, జననేత హరన్నా, మక్తల్ ప్రజల ఆశా జ్యోతి నీవన్నా. ఓ సూర్యుడు ఉదయించే మా మక్తల్ బరిలో, చిమ్మ చీకటి వెలుగాయే మా గుండెల పొదిలో.
సరే సార్.
ఓ సూర్యుడు ఉదయించే మా మక్తల్ బరిలో, చిమ్మ చీకటి వెలుగాయే మా గుండెల పొదిలో. పేదోళ్లకు అండగా నిలిచే కాంగ్రెస్ జెండుండగా, అవినీతి అక్రమాల నిర్మూలన ధ్యేయంగా, నిరుద్యోగ యువత భవిత ఉజ్వలమై సాగగా, తెలంగాణ తల్లి కలల ఆశయమే నెరవేరగా. పేదోళ్ల గుడిసెలో తొలి పొద్దు కాంగ్రెస్, పల్లె పల్లె రేపటి భరోసా కాంగ్రెస్. అన్నా అని పిలవగానే చిరునవ్వై వస్తావు. జై హరన్నా, జననేత హరన్నా, ఆగిన అభివృద్ధికి బాటనివన్నా. జై హరన్నా, జననేత హరన్నా, వెనుదిరగని ఆశయమై కదిలావన్నా. ఓ సూర్యుడు ఉదయించే మా
ఆ? నేను ఈడ ఉండగా ఇక్కడ మంచిగా కనిపిస్తుంది ఈడ మీనా. ఇక్కడ చూడు, ఈడ ఈడ ఇక్కడ.
రావణ రాజ్యానికి రాముడైనవు, నీ గెలుపే ఓ ప్రభంజనం, నిన్న పేదెవరన్నా. జై హరన్నా, జననేత హరన్నా, కులము మతము చూడని మనసుని.
మరియు గొంగడితో సత్కారం చేస్తున్నారు కాబట్టి ఇది అభినందనీయం. అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. మన యొక్క పేదల ఆశాజ్యోతి అయినటువంటి గౌరవ ఎమ్మెల్యే మరియు మన మంత్రివర్యులైనటువంటి వాకిటి శ్రీహరన్న గారికి
రెడీగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సిన వాళ్ళే రావాలని కోరుతా ఉన్నాం. దయచేసి ఎవరు ఇబ్బంది పడొద్దు. ఎవరిని పిలిస్తే వాళ్ళు వచ్చితే మాత్రమే సభ నీటుగా ఉంటుంది. మీరు వచ్చినందుకు కూడా పరిపూర్ణత లభిస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. వీరి తర్వాత ఎవరు రావద్దని దయచేసి పోలీసు సార్ వీరు అయిపోయిన తక్షణమే మును.
సారు మాట్లాడిన తర్వాత ఇందిరమ్మ అడిషనల్ కలెక్టర్ గారు మంత్రి వారిలో ఇద్దరు ప్రొసీడింగ్స్ ఇచ్చి తర్వాత సన్మాన కార్యక్రమం ఉంటది కాబట్టి.
సందేశాన్ని మనం ఎంతో చక్కగా వినాల్సిన అభివృద్ధి, మత్స్యశాఖ, క్రీడలు మరియు యువజన సర్వీసుల శాఖ మంత్రి గౌరవనీయుని ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అదే మాదిరిగా నర్వ టౌన్ పార్టీ అధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ గారు, సిఇఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్సీ గారు, నంగన్న గారు, పోలీస్ అన్న గారు గారు మన జగదేపతి గారు, జగనన్న గారు, రవీణ గారు, వివేక్ గారు, చెన్నై గారు అండ్ శ్రీనివాస్ రెడ్డి గారు.
అన్నా దండం పెడతాను కొంచెం అవతల కన్నా లేకుంటే నువ్వు నువ్వు నీకు నీకు పడుతుంది, ఏం పడతావు ఏం పడతావు నువ్వు ఏం పడతావు నువ్వు? అన్నీ బంద్ చేయి, అన్నీ బంద్ చేయి ఫస్ట్ నువ్వు రకాలు చేయకు అన్నీ.
టౌన్ ఈ రోజు నేను ఈ స్టేజ్ మీద నిలబడి మాట్లాడడానికి నన్ను ఎలక్షన్లలో అహర్నిశలు పనిచేసిన ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అక్కచెల్లెలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మంత్రి అయింది మీ పుణ్యాన్నే. ఎమ్మెల్యే గెలిపించుకున్నందుకే మంత్రి అవకాశం వచ్చింది. మంత్రి అయ్యాను కాబట్టి ఈ రోజు మీకు మంత్రిగా, అది కూడా మొట్టమొదటి నియోజకవర్గంలో వచ్చిన మండలం నర్వ మండలం అని గర్వంగా చెప్తా ఉన్నా.
మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నిండు హృదయంతో ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా పోలీస్ సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. రెండే నిమిషాలు మాట్లాడి ముగిస్తా. ఈరోజు రెండే రెండు విషయాలు చెప్పి ముగిస్తా. ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ నర్వ మండలం అక్కడ కొత్తకోట రోడ్డుకు దగ్గర లేకపోయా, ఇక్కడ మక్తల్ రోడ్డుకు దగ్గర లేకపోయా, ఏ అవసరం ఉన్నా కూడా చిన్న ఆపద ఏమైనా వచ్చినా కూడా మక్తల్కి పోయి ఆడ చూపిసుకొని ఆడ నుంచి మళ్ళీ పట్నంకో పాలమూరుకు పోయేటువంటి ఒకప్పటి నర్వ ఈ రోజు ఏమైనా ఆపద వస్తే అంబులెన్స్ నీ ఇంటి ముందర నిలబడుతుందన్న మాట గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నర్వ నిన్నటి నర్వ, నేను నర్వలో ఉన్నటువంటి యువకులతో తెలియజేస్తా ఉన్నా, మీరు ఒకసారి ఆలోచన చేయాలి, మీ యూట్యూబ్లలో కొట్టి చూడాలి. మనము గెలవని కంటే ఒక్క రోజు ముందు నర్వ ఏంది, ఈ గెలిచిన పద్దెనిమిది నెలలలో నర్వ ఏ విధంగా రూపురేఖలు మార్చుకున్నది అర్థం చేసుకోవాలి. మొదటిసారి నర్వకు రావడం కంటే ముందు, నేను ఎమ్మెల్యేగా గెలవకన్నా ముందు ఆ రోజు కృష్ణారెడ్డి ఇంటికాడ భోజనం చేసిన తర్వాత కాలువ తెగిపోయిందంటే రాత్రి రాత్రే ఇరవై ఐదు ముప్పై వేల రూపాయలు పెట్టి జేసీబీలు పెట్టి నర్వని అభివృద్ధి పథంలో నడిపించాలనే ఆలోచన వచ్చినటువంటి దినం కానుంచి ఈ రోజు వరకు నర్వకు పండుకున్నా లేచినా నేను నర్వకు ఏం చేయగలుగుతా అనే ఆలోచనతోనే పడుకుంటూ లేస్తా ఉన్నామని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా. ఒకప్పుడు ఇచ్చినటువంటి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కానీ అవి మూడు కోట్లు కానీ, లేదా స్కూల్ బిల్డింగ్లకు సంబంధించిన రెండున్నర కోట్లు కానీ, ఆ తర్వాత బోర్ బండ్లు కావాలంటే బోర్లకు కానీ, లేదా ఖచ్చితంగా మాకు కూడా ఈ నర్వ మండలంలో ఇందిరమ్మ క్యాంటీన్ కావాలంటే మీ మండలం మీ పక్కన ఉన్న ఇందిరమ్మ క్యాంటీన్ కానీ, లేదా దవాఖానలో అంబులెన్స్ కావాలని గతంలో ఎన్నోసార్లు ఎంతో మంది అడిగితే కాలేదు. కానీ నేను మాట ఇచ్చి ఉండి ఆ రోజు నర్వకు మీరు ఎమ్మెల్యేగా గెలిపించే అవకాశం ఇవ్వండి, సంవత్సరం తిరగకన్నా ముందే మీకు అంబులెన్స్ తెచ్చిస్తా అని చెప్పి మాట ఇచ్చినా ఆ మాట ప్రకారం సంవత్సరం లోపలనే అంబులెన్స్ తీసుకొచ్చినాం. జంగారెడ్డిపల్లి కాడ నుంచి తీసుకొచ్చినటువంటి కాలువ యాభై ఏడు కోట్లతో ఎస్టిమేట్ వేపించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయం మీద ఆధారపడ్డ ఒట్టిగడ్డైన నర్వని మళ్ళొక మాగనూరు కృష్ణలాగా, అమరచింత ఆత్మకూరు లాగా మొత్తం ఎక్కడ చూసినా పచ్చగా వరి నాట్లా కనిపించే నర్వాణం చేయాలనే ఈ కోరిక. అందుకోసమే యాభై ఏడు కోట్లు పెట్టి ఆ కార్యక్రమాన్ని తీసుకున్నాం.
ఎస్టిమేట్స్ అయినాయి. ఎమ్మెల్యే కాకన్నా ముందు ఎమ్మెల్యే అయినాక నాకు ప్రతిసారి పిల్లలు ఆ స్పోర్ట్స్ ఆడిపించుకుంటా ఫ్లాట్లలో రాళ్ళు వీకి ఆట ఆడి మళ్ళీ రాళ్ళు బాధించే పరిస్థితి ఉంటుండే ఇక్కడ ఉన్న యువకులకు. నేను ఆ రోజే మాట ఇచ్చిన, ఖచ్చితంగా మీకు అధునాతమైనటువంటి ఖచ్చితంగా మక్తల్లో ఎంత గ్రౌండ్ ఉందో అంత గ్రౌండ్ నర్వ మండలం కూడా ఇస్తా అని మాట ఇచ్చిన. ఇగో మన దగ్గర ఉన్నటువంటి ఏం గడ్డది జాండ్రగుట్ట ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటలతోన ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా ఆడుకోవడానికి గ్రౌండ్ తయారైంది, ఇంటర్మీడియట్ కాలేజ్ తయారైతుందన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడ పిల్లలకు అవసరమైనటువంటి ఈ విషయాలు తీసుకుంటున్నాం, మండలానికి అవసరమైనటువంటి వ్యవసాయ యోగ్యమైన నీరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. గత పది సంవత్సరాల నుంచి నర్వ మండలంలో ఒక్కటంటే ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికి రాళ్ళ దెబ్బలు ఉంటాయని మాకు తెలుసు. పనిచేస్తూనే ఎవరైనా అడుగుతాడు, పనిచేస్తూనే ఎవరైనా నిలదీస్తాడు. ఇప్పుడు పనిచేస్తూ నిలదీస్తున్నారు, తప్పేం కాదు. కానీ ఇదే నిలదీస్తే పదేళ్ళగా నిలదీసింటే ఈ నర్వ మండలంలో పేద మందికి ఒక ఐదు వందల ఇంట్లు వచ్చేవి. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, ఎవరు అదే పడాల్సిన అవసరం లేదు. నర్వ మండలం అంటే మంది వెతకాల. ఇంతకుముందు మా నంది దేవుడి దేవుడి మాట్లాడుతుంటే మాది మక్తల్ నియోజకవర్గం అంటే ఇక్కడ ఉంది మక్తల్ అన్నారంట. ఇప్పుడు మక్తల్ అంటే అన్న మీ మక్తల్కి మంత్రి పదవి వచ్చిందంట. అట్లా ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాలో నర్వ అంటే ఎవరు తెలియదు, కానీ రేపు రాబోయే మూడేళ్ళు నర్వ యాడికి ఎదగాలంటే అరే నర్వలాగా మేము కూడా బాగుపడాలని చెప్పేసి ఆలోచనతో అందరూ గుర్తుకొచ్చే విధంగా నర్వ ఎదగాల్సిన అవసరం ఉన్నది. ఎన్నో కుట్రలు చేసిండ్రు, ఎన్నో కుతంత్రాలు చేసిండ్రు, ఎన్నో అవాకులు చవాకులు మాట్లాడిండ్రు. లాస్ట్ కి ఏది దొరకకపోతే నా మీద లవ్ లెటర్లు, లీవ్ లెటర్లు గ్రూపులలో పెట్టిండ్రు. నేను లవ్ లెటర్లకు పోయేటోని కాదు, ఈ లీవ్ లెటర్కి టాటాకి సబ్బులకు పోయేటోని కాదు. దేవుడు రాసినటువంటి తలరాతలో, దేవుడు రాసిన తలరాతలో ఒకవేళ ఈ రోజు నాది ఆఖరి దినమైతే ఎవడు ఆఖరి మొగోడు లేడు, లేదా నాకు భూమి మీద నూకలు ఉన్నాయంటే తీసుకుపోయే మొగోడు కూడా ఎవడు లేడన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. మనిషి ఎక్కడ వంగుతలేడు, లొంగుతలేడు, నిద్రపోతలేడు, నిద్ర పోనిస్తలేడు అని చెప్పి ఆలోచనతో అదొకటి ఇదొకటి బెదిరించినా కూడా భయపడే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మీరు ఇల్లు కట్టండి, మీరు బునాదులు వేయగానే లక్ష రూపాయలు మీకు ఇప్పించే బాధ్యత తీసుకుంటా, మీరు గోడ లేపగానే ఇంకో లక్ష ఇప్పించే బాధ్యత తీసుకుంటా, మీరు చెట్టు లేయగానే ఖచ్చితంగా మీకు రెండు లక్షల రూపాయలు ఇప్పిస్తా, ఖచ్చితంగా మొత్తం పని కాగానే ఇంకో లక్ష రూపాయలు ఇప్పించే బాధ్యత తీసుకుంటా. ఇక్కడ మా ఎస్సీ సోదరులు ఉంటే వాళ్ళకు ఆరు లక్షల రూపాయలు ఇప్పించే బాధ్యత తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సోదరులు.
మంచి అవకాశం. రాజకీయాల్ని పక్కపెట్టండి, పార్టీలని పక్కపెట్టండి, ఒకటే ఒక ఆలోచనతో ముందుకు పోండి. ఏంది? పేదోన్ని ఎట్లా ఆదుకుందాం, నర్వ మండలంలో మనం అగ్రగామికి ఎట్లా ముందుందాం, ప్రతి అంశంలో కూడా మీరు నీళ్లు తీసుకోండి, నిధులు తీసుకోండి, లేదా వ్యవస్థలు తీసుకోండి, ఆఫీసులో తీసుకోండి, ప్రభుత్వ ఫలాలు తీసుకోండి, ఏ అంశమైనా నర్వ మండలాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యతగా తీసుకుంటానని తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇచ్చినటువంటి ఈ పదవి, యోగ్యుల కలెక్టర్ కూర్చున్నాడు, ఆయన చదువుకొని బుక్కులు బుక్కులు చదివి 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 కలెక్టర్ అయిండు. నేను ఎట్లయినా ఎమ్మెల్యే, మీరందరూ ఓటేస్తే ఎమ్మెల్యే అయినా అన్నప్పుడు నాకు బాధ్యత ఉంది. బీద బడుగు బలహీన వర్గాలు, తాడిత పీడిత ప్రజలు, రెక్కాడితే గాని డొక్కాడని జనం కోసం ఆహర్నిశలు పనిచేసేటువంటి ఒక భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని పరిపూర్ణంగా వినియోగించుకుంటా నర్వ మండలాన్ని అగ్రగామిగా నిలబెడతా. కాబట్టి మా అక్క చెల్లెలు తెలియజేస్తా ఉన్నా, అక్క ఇప్పుడు నూట ముప్పై మూడు ఇండ్లు ఇస్తా ఉన్నాం, మీ పేరు మీద ఇస్తా ఉన్నాం, మీకే బస్సు ఫ్రీ ఇచ్చినాం. నాకేమో మొగోళ్ళు వచ్చి కొట్లాడతారు, మా ఎక్కువ బస్సు ఫ్రీ అయినా సపోర్ట్ కొట్టరు, మీరైనా కొట్టరు, బస్సు ఎక్కడో సపోర్ట్ కొట్టరు, ఎక్కడో ఏమో మొగోళ్ళు చూస్తారు. ఎట్లా చేయాలి? మీకు ఇస్తున్నాం ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి మీకే ఎందుకు ఇస్తున్నామంటే, మన ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఏంటంటే నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం ఆడవాళ్ళ చేతిలో పెద్దరికం ఉంటే ఆ ఇల్లు బాగుపడుతుందని చెప్పి పూర్తిగా నమ్మకంతో ఉన్నాం. మనం వంద రూపాయలు ఇస్తే ఆ వంద రూపాయలు మా అక్క చేతిలో పెడితే ఖచ్చితంగా పిల్లల కడపాకలు చూస్తుంది, ఇంట్లో ఏం భత్యం అయిపోయిందో చూసుకొని భర్తకు పిల్లలకు అన్నం తెచ్చే పరిస్థితి. అదే మా బామ్మర్దికో బావుగా ఇస్తే సాయంత్రం వరకు నూరు రూపాయలు మా మాయమైపోతాయి, ఏం మిగులుతలే అక్క. ఇది మాత్రం మా ఎక్కువ నవ్వుతారు, నేను లేకపోయినా మా ఎక్కువ దీన్ని నవ్వుతున్నారు. కాబట్టి మీ అందరూ ఈ శాంక్షన్ ఇచ్చాము, దాంట్లో నూట ముప్పై ముప్పై మూడు మందికి ఈ రోజు ప్రొసీడింగ్ కాపీ ఇవ్వబోతా ఉన్నాం. ఇంకా నాలుగు వందల ఇండ్లే కాదు, నాలుగు వందల యాభై కాదు, ఇంకా వంద రెండు వందల ఇండ్లు అవసరం ఉన్నా కూడా ధైర్యంగా ఇచ్చేటువంటి పరిస్థితి భగవంతుడు ఒక మంత్రి రూపాన నాకు ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మీకు మళ్ళొక ఇంకా వంద రెండు వందల ఇండ్లు ఎక్కించేటువంటి అవకాశం ఇచ్చింది కాబట్టి చేస్తానని తెలియజేసుకుంటూ ఒకటి మాత్రం మాట ఇస్తా ఉన్నా, నర్వ యువకులతో ఆలోచన చేయాలి, యువకుల్లో చైతన్యవంతం రావాలి. ఇంకా చదువుకున్న వాళ్ళు చాలా మంది కొంత ఎక్కడ అక్కడే ఉంటారు. ఎప్పటికైతే యువకులు సొంతంగా తన నిర్ణయం తాను చేసుకునే విధంగా మీ కుటుంబ సభ్యుల్లో ఈ మనల్ని పరిపాలించినోడు ఎవడు, మనకు పనిచేసిందా లేదా అని ఆ నర్వ ఎంత ఇబ్బందులు పెట్టినా కొంతమంది ఎక్కడ కూడా బెదరకుండా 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 ముందుకు పోతా ఉన్నా. ఖచ్చితంగా నేను మీ గ్రామ గ్రామంలో ఇవ్వని నాడు ఒక నూట యాభై కోట్ల పెట్టుబడులు మీకు ఇవ్వని నాడు నన్ను నేనుగా నేను ఎమ్మెల్యేగా అన్ఫిట్ గా అనుకుంటా. నేను మాట ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా ఈ ఎక్కడ అంటే అక్కడ ఇక్కడ ఎక్కడ కాకుండా నర్వ మండలాన్ని అగ్రగామిగా నిలబెట్టేటువంటి బాధ్యత తీసుకుంటా అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఎనిమిది లక్షల వేల కోట్ల రూపాయలు అప్పున్నా కూడా పేద మందికి ఖచ్చితంగా గూడుండాలి. ఖచ్చితంగా ఆనాడు ఇచ్చిన నర్వ మండలంలో ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి. ఉన్నాయా లేదా? గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయా లేదా? ఆ రోజు ఇచ్చిన ఇందిరమ్మ ఉన్నాయి, ఆ రోజు ఇచ్చిన ఇందిరమ్మ భూములే ఉన్నాయి. ఈ రోజు కూడా ఇందిరమ్మ పార్టీ, సోనియా గాంధీ గారి పార్టీ, రాహుల్ గాంధీ గారి పార్టీ, రేవంత్ రెడ్డి గారి పార్టీ, హస్తం పార్టీ మళ్ళా పేదోళ్ళని ఆదుకుంటుందన్నమాట. మరొకసారి మీరందరూ గుర్తెరిగి నడుచుకోవాల్సిందిగా మీ అందరితో కోరుకుంటూ, ఇప్పటికే సమయం చాలా అయింది. అయినా ఇంత పెద్ద ఎత్తున నాకు స్వాగతం పలికి నా నాలుగు మాటలు విని మీ అవసరాలు ఇవ్వమ్మా, ఇగో మేము ఈ అవసరాలు తీరుస్తా ఉన్నామనే మాట మేము చెప్పినప్పుడు మీ అందరూ శ్రద్ధగా విన్నందుకు నర్వ మండలం మనకు కావాల్సినంత ఎవరే మా లీడర్లు ఎవరు కూడా గ్రామాలలో కొద్ది కూర్చోక ఒక నిమిషం, మా లీడర్లు గ్రామాలలో ఏ ఒక్కరు కూడా నీకు ఐదు లక్షల రూపాయల ఇల్లు ఇస్తున్నాం కదా, మనకు ఐదు వేలు పదివేలు ఇస్తామని చెప్పి ఏ నాయకుడు చెయ్యి దాపే దౌర్భాగ్య పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకుడు లేడు అన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. మీకు పూర్తి స్థాయిలో ఐదు లక్షల ఇల్లు మీ దీనత్వం చూసి, మీకు ఇల్లు అవసరం చూసి ఇచ్చిన మాట గుర్తు చేస్తా ఉన్నా. ఎవరైనా ఎక్కడైనా ఈ తప్పు చేయరు అని నమ్మకం నాకు పరిపూర్ణంగా ఉంది. గతంలో మాదిరిగా కాదు, గతంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పేసి ఎవరెవరు ఎన్నెన్ని లిస్టు తయారు చేసిండ్రో ఆ లిస్టు కూడా నా దగ్గర ఉంది. కానీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్న ఈ ఐదు లక్షల ఇళ్లలో ఏ ఒక్క మా నాయకుడు, మా ఏ ఒక్క నాయకుడు ఎవరి ముందర కూడా చేయి దాపకుండా నికాసైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మీ అందరికీ ఇల్లు ఇస్తున్న మాట గుర్తు పెట్టుకోవాల్సిందిగా మీ అందరితో కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన జాయింట్ కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ గారికి, మొత్తం సిబ్బందికి అంతా కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నర్వ మండలం కలెక్టర్ గారు ఇంకా వెనుకబడి ఉంది, बहुत पिछड़ा हुआ मंडल है ये नरवा मंडल। नीति आयोग में ये सिलेक्ट हुआ, आप समझते हैं नीति आयोग में सिलेक्ट हुआ तो कितना पिछड़ा हुआ मंडल रहेगा। हाँ, అంటే ఇప్పుడు తెలియదు కొంతమంది ఇది నీతి ఆయోగ్ లో సెలక్షన్ అయింది అనగానే అదే గొప్ప చెప్తా ఉన్నారు. నీతి ఆయోగ్ లో సెలక్షన్ అయిందంటే ఎంత వెనుకబడ్డ మండలం అనేది గుర్తించారు, అది మర్చిపోవద్దు. తెలంగాణలో రెండే మండలాలు వెనుకబడ్డాయని గుర్తించారు. ఒకటి ఆదిలాబాద్ దిక్కుంది, ఇంకోటి మన మక్తల్లో నర్వ మండలం. దీన్ని కూడా గొప్పలు చెప్తా ఉన్నారు. ఇది ఎక్కడ దౌర్భాగ్యం నాకు అర్థం కాలేదు.
గట్టు గద్వాల్. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, వీలైనంత తొందరలో ఈ మండలాన్ని అగ్రగామిగా నిలబెట్టుకుని బాధ్యత తీసుకుంటా అని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఇచ్చినటువంటి అవకాశం, మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదం, మీరు వేసిన ఓటు ఎక్కడా వృధా కాలేదని మీ మనసాక్షి మీకే తెలిసే విధంగా నర్వ మండలాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి దిశగా తీసుకుపోతా అని చెప్పి ముగించుకుంటూ చెప్తా ఉన్నా. జై హింద్. రేవంత్ అన్న నాయకత్వం.
జక్కనపల్లి లబ్ధిదారులు ముందుకు రావాలి. వెంకటేశ్వరమ్మ, జక్కనపల్లి,
ఫోటో వేసుకొని వెనక్కి వెనక్కి వెళ్ళిపోదాం. అందరూ అయిపోయిన తర్వాత.
ఇవేనా తాతలు తీసుకో సారీ సార్. ఈ నిలబండి. రేణుకమ్మ భర్త బాలచంద్రు.
నేను పిలిచినప్పుడు స్టేజ్ దగ్గర రండి, ఇప్పుడు రావద్దు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు తీసుకొని అటు పక్క పోయిన తర్వాత రండి.